మాగంటి గోపీనాథ్ మృతితో జూబ్లీహిల్స్ ఎన్నికలు జరుగుతున్నాయి. నేటితో ప్రచారం కూడా ముగియబోతోంది. ఇదంతా ఒక ఎత్తైతే అసలు గోపీనాథ్ మృతిపైనే అనుమానాలున్నాయంటున్నారు ఆయన తల్లి. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. పోలీసులను ఆశ్రయించారు మాగంటి గోపీనాథ్ తల్లి మాగంటి మహానంద కుమారి. గోపీనాథ్ మృతిపై రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశారు ఆమె. గోపీనాథ్ మృతి వెనుక క్రిమినల్ కుట్ర దాగి ఉందని అంటున్నారు గోపీనాథ్ తల్లి మహానంద కుమారి. గోపీనాథ్ మృతిపై లోతుగా దర్యాప్తు జరపాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు ఆమె. గోపీనాథ్ గన్మెన్ల పాత్రపైన కూడా విచారణ జరపాలి అని డిమాండ్ చేస్తున్నారు. కన్న తల్లిని కూడా హాస్పిటల్లోకి అనుమతించకుండా కేటీఆర్ ను ఎలా కలవనిస్తారని ప్రశ్నించారు మహానంద కుమార్ కుమారి. మాగంటి గోపీనాథ్ మృతిపై అన్ని కోణాల్లో దర్యాప్తు జరిపి న్యాయం చేయాలంటున్నారు ఆమె.
కొడుకు మరణం గురించి నాకు కొంచెం అనుమానం గురించి ఎంక్వైరీ.
అంటే ఇంతకుముందు ఎవరినన్నా కలిసారా మేడం? కంప్లైంట్
ఎవరిని కలవాల, ఇప్పుడే డౌట్ వస్తుంది. అందువల్ల
అంటే ఎలాంటి అనుమానాలు మేడం?
ఎలాంటి అనుమానాలు అంటే నన్ను రానివ్వకపోవటం, తర్వాత ఇవన్నీ పెట్టుకోవటం, తర్వాత ఇంకా ఉన్నాయి, తర్వాత మాట్లాడతాం అన్నీ. ఇక్కడ ఏం చెప్తాం. నా కొడుకు మరణం గురించి నాకు కొంచెం అనుమానం గురించి ఎంక్వైరీ.
అంటే ఇంతకుముందు ఎవరినన్నా కలిసారా మేడం? కంప్లైంట్
ఎవరిని కలవాల, ఇప్పుడే డౌట్ వస్తుంది. అందువల్ల
అంటే ఎలాంటి అనుమానాలు మేడం?
ఎలాంటి అనుమానాలు అంటే నన్ను రానివ్వకపోవటం, తర్వాత ఇవన్నీ పెట్టుకోవటం, తర్వాత ఇంకా ఉన్నాయి, తర్వాత మాట్లాడతాం అన్నీ. ఇక్కడ ఏం చెప్తాం.